కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని కంటోన్మెంట్ బోర్డు పరిధుల్లో బోర్వెల్స్ని నియంత్రించడం కోసం కొత్త గైడ్లైన్స్ని తీసుకొచ్చింది. గత ఏడాది గైడ్లైన్స్ను జారీ చేస్తూ అన్ని కంటోన్మెంట్ బోర్డు పరిధుల్లో అక్కడుండే నివాస గృహాలు కానీ, కమర్షియల్ ఏరియాస్ కానీ, మిలిటరీ ఏరియాస్ కానీ అక్కడుండే ప్రతి borewell ని కూడా రిజిస్ట్రేషన్ చేయాలి, వాటికి డిజిటల్ మీటర్లు పెట్టాలి. డిజిటల్ మీటర్లు పెట్టిన తర్వాత ఎంత నీటిని వాడుకుంటున్నారో దానికి లెక్క కట్టి దానికి డబ్బులు చెల్లించే పద్ధతులు, డబ్బులు వసూలు చేసే పద్ధతులు గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్ లైన్స్ ని ఆధారంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో దీని మీద ఒక పబ్లిక్ నోటీస్ వేసి ప్రజల యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా cpim దాన్ని అభ్యంతరం తెలియజేస్తూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తాగడానికి నీటి సరిగ్గా సక్రమంగా సరఫరా చేయకపోగా borewell వేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోర్ వేసుకొని ఆ బోర్ water వాడుకుంటున్న జనం మీద ఈ రకంగా నీటి మీటర్లు పెట్టుకోమని, నీటి మీటర్కి దాదాపు రెండు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది, బోర్ వేసుకోవడానికి భారీగా ఖర్చు అవుతుంది. మళ్ళీ పెట్టుకున్న బోర్లోంచి water వాడుకున్నందుకు ప్రతి కిలో లీటర్కి మూడు రూపాయల చొప్పున ఛార్జీ చెల్లించాలని చెప్పి ఆ గైడ్ లైన్స్ లో చెప్పడం జరిగింది. ఒకవేళ మీటర్ పెట్టుకోకపోయినా, రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా దాని మీద ఐదు వేల రూపాయల పెనాల్టీ వేస్తామని చెప్పి గైడ్ లైన్స్ లో చెప్పడం జరిగింది. అంటే ఒకవైపు నీటి సరఫరా చేయము, కానీ బోర్ వేసుకొని ఆ బోర్ నీటిని వాడుకుంటే బోర్ నీటి కూడా డిజిటల్ మీటరు, దాని మీద చెల్లింపులు, ఛార్జీలు వేయడం అనేది ఏ రకం కూడా సమంజసం కాదు, అసంబద్ధమైన నిర్ణయం ఇది. కేంద్ర bjp ప్రభుత్వం ఈ రకంగా దేశంలో ముందు కంటోన్మెంట్ బోర్డుల్లో ఈ రకమైన నిర్ణయాన్ని అమలు చేసి ఆ తర్వాత మొత్తం దేశవ్యాప్తంగానే ప్రతి borewell కి మీటర్లు పెట్టాలి, ఛార్జీలు వసూలు చేయాలనే నిర్ణయం అనేది నీళ్లని అమ్ముకోవడం, నీటి మీద ఛార్జీలు వేయడం అనే ఒక కొత్త పద్ధతిని కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకించాం. కంటోన్మెంట్ బోర్డు ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. ఆందోళన చేసిన తర్వాత అధికారులు మీ అభిప్రాయాన్ని మేము కేంద్ర రక్షణ శాఖ అధికారులకు పంపిస్తామని చెప్పారు. ఆ రకంగా కేంద్ర రక్షణ శాఖకి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. cpim ఆందోళన చేసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేసి మొన్న ఆగస్టు పన్నెండో తేదీ నాడు కొత్తగా ఒక గజెట్ జారీ చేశాడు జారీ చేశారు. ఆ గజెట్లో స్పష్టంగా నివాస ప్రాంతాల్ని మినహాయిస్తూ, రెసిడెన్షియల్ హౌసెస్ ని మినహాయిస్తూ ఆ రకమైన నిర్ణయాన్ని తీసుకు ఆ గజెట్లో చెప్పడం జరిగింది. ఇది కంటోన్మెంట్ బోర్డు ప్రజలు, cpim పార్టీ చేసిన పోరాట ఫలితంగా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. నివాస ప్రాంతాల మీద, రెసిడెన్షియల్ హౌసెస్ మీద ఈ రకంగా డిజిటల్ మీటర్లు పెట్టుకోవడం కానీ ఛార్జీలు చెల్లించే భారం లేకుండా పోయింది. ఇది పోరాడి సాధించుకున్న విజయం. అందుకని కేంద్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. ఒక సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డును మాత్రమే మినహాయించారు, మిగతా కంటోన్మెంట్ బోర్డులలో మాత్రం యథాతథంగా బోర్వెల్స్ కి మీటర్లు పెట్టుకోవాలి, ఛార్జీలు చెల్లించాల్సిందే.
ఈ ఇలాంటిది ప్రతిపాదన రేపు రేపు దేశవ్యాప్తంగా ఇతర ప్రాంతాలు కూడా అమలు చేసే అవకాశం ఉంది. అందుకని అన్ని ప్రాంతాల్లో కూడా దీన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. నీటికి మీటర్లు పెట్టడం కానీ బోర్వెల్స్కి మీటర్లు పెట్టడం అనేది కూడా ఏ మాత్రం కూడా ఎవరు అంగీకరించేది ఉండదు. అందుకని కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. సికింద్రాబాద్లో జరిగిన ప్రజా వ్యతిరేకత, ప్రజా పోరాటం విజయవంతం అయిన సందర్భంగా సిపిఎం పార్టీ అభినందన తెలియజేస్తుంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు అధికారులను కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కేంద్రం దగ్గర తీసుకెళ్లి వాటిని వెనక్కి తీసుకునేలా చర్య తీసుకున్నందుకు వారికి కూడా ఆ రకంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.